అల్లూరి జిల్లా అరకువేలి ప్రధాన కూడలి వద్ద ఈరోజు ఆదివాసీ జేఏసీ సంఘం పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ర్యాలీ యొక్క ఉద్దేశాలు ఏంటి, సో ఎందు నిమిత్తం అయితే ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేశారో ఇక్కడ మనతో పాటు జేఏసీ సంఘం జిల్లా కన్వీనర్ గారు ఉన్నారు. అదేవిధంగా ఆ జేఏసీ సంఘం నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈ యొక్క సమస్యలు అనేది ఏంటి అనేది మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సో ఈరోజు ప్రధానంగా అరకువేలి కూడలి వద్ద సో పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సో ప్రధానమైనటువంటి డిమాండ్స్ మీ ఏంటి సార్?
ఇక్కడ ఈరోజు తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏమిటంటే, ఇక్కడ బోగస్ సర్టిఫికేట్లు చాలా విచ్చలవిడిగా పెరిగిపోతుంది. మరి ఆదివాసీ జేఏసీ గత 4 సంవత్సరాల నుంచి వందలాది కేసులు పెట్టినా కూడా నిమ్మకు నీరెత్తి కనీసం ఎంక్వైరీ కూడా ఒక కనీసం నోటీస్ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. గవర్నమెంట్ మేము ఈ పరిస్థితులన్నీ కూడా చూసిన తర్వాత గవర్నమెంట్ ఆదివాసుల మీద కక్షపూరితమైనటువంటి వ్యవహార శైలి వ్యవహరిస్తుంది అనేటటువంటిది మేము ప్రధానంగా పసిగట్టినటువంటి అంశం. ఈరోజు మొన్న జగనన్న సురక్ష పేరు చెప్పి వందలాది సర్టిఫికేట్లు, దొంగ సర్టిఫికేట్లు వచ్చింది. ఇదే అరకువేలిలో ఇచ్చినటువంటిది పిట్టల రాంబాబు అనేటటువంటి వ్యక్తికి ఒక నాన్ ట్రైబ్కి ఎస్టీ భగత సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ రద్దు చేస్తామని చెప్పేసి కలెక్టర్ కూడా చెప్పారు. ఇప్పుడు వరకు రద్దు చేశారు, ఏం చేశారు ఏమీ తెలియట్లేదు. అలాగే ఇంకొక అమ్మాయికి అదే పిట్టల ఇంటి పేరుతో పాడేరు మండలంలో కూడా జారీ చేయటం అనేది జరిగింది. ఇలాగా అనేక సర్టిఫికేట్లు, ఈ దొంగ సర్టిఫికేట్లు అనేటటువంటిది పెరిగిపోతుంది. మొన్న జరిగినటువంటి కులగణన సర్వేలో కూడా ఇక్కడ వందలాది వేలాది మంది ఆదివాసేతరులు ఈ రోజు ఆదివాసులుగా వాళ్ళు నమోదు చేసుకున్నారు. దాన్ని కూడా పసిగట్టి రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఒక అధికారితో మాట్లాడిన తర్వాత ఇది దేనికి ప్రామాణికం కాదు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఈ రోజు ఒక ఎస్టీగా నమోదైన తర్వాత దాన్నే ఒక ఆధారంగా చూపించి నెక్స్ట్ ఎస్టీ సర్టిఫికేట్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. సర్టిఫికేట్ల మీద ప్రభుత్వం ఖచ్చితంగా సీరియస్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇదే మండలంలో సుంకరమెట్ట పంచాయతీ బంగ్లావలస గ్రామంలో, అక్కడ అది చాలా పెద్ద గ్రామం, దానికి 4-5 విలేజ్లు ఉంటాయి. బంగ్లావలస, అలాగే చిన్నగంగూడి, గేటు వలస, అలాగే సుంకరమెట్ట, ఆ జడ్డి పనస, ఈ గ్రామాల్లో ఉండేటటువంటి కొండదొర నూకదొర తెగల మీద అక్కడ ఎప్పుడూ బతుకుతెరువు కోసం వచ్చినటువంటి ఒక ఆదివాసేతరుడైన కార్తీక రాజకిరణ్ అనేటటువంటి వ్యక్తి చాలా పెత్తనం చేస్తున్నాడు. ఆయన ఉన్నది ఎస్టీ నూకదొర సర్టిఫికేట్ ఉన్నారు. ఒక దగ్గర చూస్తే వాల్మీకిగా నమోదు చేసుకున్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమం అన్నది నాకు కన్నా మా యొక్క నూతన కులానికి ఇంటి పేరు మీరు ఏ తారీఖు ఆ ఇంటి పేరు ఎక్కడైతే లేదు.
వాళ్ళ పిల్లలు మైదాన ప్రాంతాలకు వస్తే మేము రాజులు, మేము కాపులం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అంటే ఎన్ని వ్యవహార శైలితో ఆయన డబ్బులు రాజకీయ పలుకుబడి ఉపయోగించి అక్కడ ఆదివాసుల మీద తీవ్రమైనటువంటి నిర్బంధానికి గురి చేస్తున్నాడు.
అది కాశీకన్నా పేరు అన్నది
ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు అంటే ప్రభుత్వం యొక్క సహకారంతో కట్టుకున్నటువంటి ఇందిరమ్మ ఇల్లును కూడా 2 ఇల్లుని ఆల్రెడీ స్వాధీనం చేసుకున్నారు.
మా కులంలో మా కులస్తులు అయితే మీరు ఆల్రెడీ లేదు.
విషయమై మేము గత నెల 27 తారీఖున కలెక్టర్ గారికి మేము ఒక నిజ నిర్ధారణ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతానికి ఉన్నదంటే మా ఒక కులానికి ఉన్నాయి తప్ప వేరే కులానికి లేదు. ఇతరులు వచ్చినాయి మా కుటుంబం అలాంటిది కాశీ వాడు తల్లి ఒక కొడుకు
దాని మీద PO గారికి ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది. కానీ సాత్సారం చేస్తున్నంత సేపు వాళ్ళ యొక్క చాలా పెత్తనం ఎక్కువ పెరిగిపోతుంది.
కలెక్టర్ ఈరోజు మా నూతన కులానికి పేరు చెప్పుకొని
అందుకని ఈ రోజు పెద్ద ఎత్తున జనంతో వచ్చి ఇక్కడ వచ్చి నిరసన తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
భూమి రాజకీయము విషయము భూమి విషయము మా యొక్క కులాన్ని కించపరిచే విధంగా చేసుకుని ఈరోజు మొత్తం ఏ మొదలు
అంతేకాకుండా ఇక్కడ ఆదివాసేతరులు ఈ అరకు, డుమ్రిగూడ మండలాల్లో కూరిడి, పప్పుడు వలస, అలాగే చొంపి, అలాగే ఎండపల్లి వలస, ఈ అరకు ఈ గ్రామాల్లో ఎక్కడి నుంచో శ్రీకాకుళం ప్రాంతాల నుంచి వలస వచ్చినటువంటి నాన్ ట్రైబల్స్ కాపులు ఈ రోజు ఇక్కడ ఎస్టీ కొండ కాపు తెగలుగా చలామణి అవుతూ ఇక్కడ భూములు, మొత్తం రాజకీయ పదవులు, ఉద్యోగాలన్నీ కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అడిగి తల్లిదండ్రులు కూడా కులాన్ని ఒక పరిస్థితి లేదు. కాబట్టి మిత్రులారా, మనందరం చేయాలంటే ఈ మధ్య మనకి
కానీ ఒకటి చూడండి, ఇక్కడ ఆదివాసీలకు కేస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఈ జిల్లాకు ఏ ఏ తెగలు ఉన్నాయో ఆ తెగలకి మాత్రమే ఇక్కడ కేస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అలాగే పక్క రాష్ట్రం ఒరిస్సాలో వెళ్ళి నేను నా లోకల్ సర్టిఫికేట్ తీసుకుంటామంటే కుదరదు. అంటే ఏ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఎన్ని ఎన్ని ఆదిమ తెగలు ఉన్నాయో అది లిస్టులో ఉంటుంది. ఆ లిస్టుని చూసుకోకుండా అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు, ఈ క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి చిన్న అధికారి నుంచి చివరి సంతకం పెట్టే తహసీల్దార్ వరకు డబ్బులకి కక్కువృత్తి పడి లంచాలు మెక్కి ఈరోజు దొంగ సర్టిఫికేట్లు ఇస్తున్నారు. ఆయన ఆదివాసి అయినా ఆదివాసేతరైనా ఆయన మీద దొంగ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి వ్యక్తి మీద ఖచ్చితంగా చర్యలు ఉండాల్సిందే. అది తీసుకోవాలి, లేదంటే మేము ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి అనేది మేము కంకణం కట్టుకున్నాము. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఈరోజు కొద్ది మంది కనిపించి ఈ ఇదేదో చిన్న సంఘం అని అనాల్సిన అవసరం లేదు. ఇది జాతీయ స్థాయిలోనే ఈరోజు మా దీని యొక్క ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం ఈ ఆదివాసీ జేఏసీగా మేము చెప్తున్నాం. అంతేకాకుండా అక్రమ కట్టడాలు ఒక ఆదివాసేతరుకి ఎట్లా ఇస్తున్నారు? నువ్వు ఏంటి మీటర్ ఎందుకు ఇస్తున్నావు? ఓటర్ ఐడి ఎందుకు ఇస్తున్నావు?
రేషన్ కార్డు ఎందుకు ఇస్తున్నావు? సంక్షేమ పథకాలు ఇక్కడ ఎందుకు ఇస్తున్నావు? ఇది ఈ భూమి మీద ఆదివాసేతరుడికి హక్కు లేదన్నప్పుడు నీవు ఎందుకు ఇస్తున్నావు? అంటే అధికారులు లంచాలు మెక్కి రాజకీయాలకి తొత్తులుగా పనిచేయడం బట్టే ఈ రోజు ఈ ఇంత అన్యాయం జరుగుతుంది కదా. మరి ఈ అధికారుల మీద మేము మాట్లాడితే తప్పు, మాట్లాడకూడదు. అంటే ఇక్కడ రాజకీయ నాయకులు ఆదివాసేతరులు ఊడిగం చేస్తున్నారు తప్పితే ఆదివాసి ప్రజల తరపున వాళ్ళు వకల్త తీసుకొని ఆదివాసుల పక్షాన మాట్లాడటం లేదు. ఈ రోజు బంగ్లావలస మీద ఆడవాళ్ళ మీద ఎయిర్ గన్నుతో కాల్పులకి తెగబడితే ఒక ఎమ్మెల్యే మాట్లాడలేదు, ఒక ఎంపీ మాట్లాడలేదు, ఒక పార్టీ లీడర్ మాట్లాడలేదు. ఇక్కడ చొంపిలో పెట్టెలు రామ్ అనేటటువంటి వ్యక్తి మీద కత్తితో దాడి చేసి చంపడానికి, హత్య చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తి మీద ఎవరు మాట్లాడారు చెప్పండి? ఒక్కడైనా మాట్లాడారా? అదే పంచాయతీకి సంబంధించి సర్పంచ్ జీనబంధు మీద కత్తితో దాడి జరిగింది, ఆదివాసేతరులు దాడి చేసి చంపడానికి వెళ్ళారు. మరి ఆ పార్టీ లీడర్స్ ఏమయ్యారు? ఎవడింటికి ఊడిగం చేస్తున్నావు నువ్వు? పదవులు పెట్టుకొని దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఉండబట్టే ఈరోజు ఆదివాసులు కూడా ప్రత్యేకమైనటువంటి రాజకీయాల వైపు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఎవరు దొంగ నా కొడుకుల్ని తీసుకొచ్చి మమ్మల్ని నాయకులు చేయడానికి కోసం తీసుకొస్తున్నారు. అంటే కోర్టు తీర్పిచ్చి కొత్తపల్లి గీతకి కోర్టు తీర్పిచ్చింది, కోర్టు తీర్పిచ్చి నీవు ఎస్టీ కాదు అని చెప్పేసి చెప్పినప్పుడు ఈ రోజు బీజేపీ పార్టీ ఇక్కడ అభ్యర్థి తెచ్చి పెడుతున్నారు. కుంభరావి బాబు లాంటి వాళ్ళు ఎక్కడో మైదాన ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ ప్రాంతానికి సంబంధించి ఒక్క విషయంలో కూడా మాట్లాడకపోవడమే కాదు, వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో కలపవచ్చు అని చెప్పేసి తీర్మానం చేసి ఇచ్చినటువంటి వ్యక్తిని ఈరోజు ఇక్కడ రాజకీయ నాయకులుగా మేము అంగీకరించేటటువంటి ప్రసక్తి లేదు. ఈ షెడ్యూల్ బయట నుంచి ఏ ఒక్క నాయకుడు వచ్చినా కూడా ఆ పార్టీ మీద మేము ఖచ్చితంగా మేము యుద్ధం ప్రకటించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ రాజకీయ పక్షాలు అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆలోచించుకుంటే ఇక్కడ ఉండేటటువంటి పార్టీల్లో రాజకీయ నాయకులు కూడా మీరు ఆదివాసుల పక్షాన ఆదివాసి ప్రజాప్రతినిధులుగా ఉంటారా, లేదంటే ఆదివాసేత పార్టీలకు పాలేళ్ళుగా, చెప్పులు మోసేవాళ్ళుగా, ఎంగిల్ మీద ఎంగిల్ తినేవాళ్ళుగా, ఎంగిల్ కంచాలు కడిగేవాళ్ళుగా మీరు ఉంటారా? మీరు తేల్చుకోండి. ఈ ఎన్నికల్లో మిమ్మల్ని విడిచిపెట్టేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్ని దౌర్జన్యాలు జరిగినా ఏ ఒక్క సందర్భంలో కూడా ఒక నాయకుడు కూడా ఆదివాసుల పక్షాన మాట్లాడకపోవడం అనేది ఇది దుర్మార్గమైనది. ఈరోజు జాతీయ రహదారి ఇలా వచ్చి రోడ్డు ద్వారా వెళ్లాల్సినటువంటి రోడ్డుని ఇక్కడ ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ వ్యాపార సంస్థలను కాపాడడం కోసం ఆదివాసుల యొక్క పంట భూముల మీద ఈరోజు రింగు రోడ్డు వేసి ఆదివాసుల్ని నిర్వాసితుల్ని చేస్తుంటే ఈ సన్నాసులు ఎక్కడున్నారు?
ఎంపీలు ఎక్కడున్నారు? ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? పార్టీ లీడర్స్ ఎక్కడున్నారు? ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది, ఆలోచించండి, మీరు అడగండి. మీకు అన్యాయం చేసిన వాళ్ళు ఈ రోజు మళ్ళీ మేకతోలు కప్పుకొని, తోడేళ్ళు మేకతోలు కప్పుకొని ఈ రోజు రాజకీయ నాయకులుగా మీ దగ్గరకు వస్తున్నారు. కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది వడిసేటటువంటి పరిస్థితి లేదు. ఈ దొంగ సర్టిఫికేట్లు కానీ, ఈ రోజు దొంగలు ఎవరిని దొంగల్ని తీసుకొచ్చినా ఈ ఆదివాసీ ప్రాంతం బయట వాళ్ళు హాఫ్ హాఫ్ ట్రైబల్ అయినా సరే, తల్లి ఓ తండ్రి ఓ నాన్ ట్రైబల్ అయినా సరే, ఇక్కడ ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వాళ్ళు పోటీ చేయడానికి వీల్లేదు. అటువంటి వాళ్లకు పార్టీలు టిక్కెట్లు ఇచ్చి మాకు మా నెత్తి మీద నాయకులుగా కూర్చోబెట్టడానికి వీల్లేదు. మేము రాజకీయ నాయకులు కాకపోయినా మేము రాజకీయాలే మాట్లాడతాం. ఎందుకంటే ఆ రాజకీయాలు మా ఆదివాసుల యొక్క భవిష్యత్తు ముడిపడి ఉంది కాబట్టి మేము రాజకీయాలే మాట్లాడతాం. మీకోసం మేము ఈ కార్యక్రమాల తర్వాత మేము ఖచ్చితంగా మళ్ళీ మేము క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
ఇవన్నీ విన్నారు కదా. సో ఆదివాసీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి యొక్క అక్రమాలను, అన్యాయాలను అరికట్టే దిశగా మేము ముందుంటామని ఆదివాసీ జేఏసీ సంఘం నాయకులు తెలియజేయడం జరిగింది. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu.